హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సుజాత రవీంద్రనాథ్. పండగ వస్తుందంటే చాలు ఏ పిండి వంటలు వండుకోవాలని ఆలోచిస్తుంటాం కదా. ఎక్కువ శ్రమ లేకుండా చాలా క్విక్గా అయిపోయే పండగ పిండి వంటలు ఈరోజు చేసి చూపించబోతున్నాను. నూనె పీల్చకుండా ఎంతో గుల్లగా కరకరలాడే అటుకుల జంతికలు, మైదా పిండితో చేసే కన్నా ఎంతో టేస్టీగా గోధుమ పిండి Bellam Gavvalu, ఎప్పుడూ అమ్మ చేసినట్లు ఎంతో రుచిగా గులాబీ పువ్వులు చేసి చూపించబోతున్నాను. ముందుగా ఎంతో గుల్లగా క్రిస్పీగా కరకరలాడే అటుకుల జంతికలు ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద ఒక దలసరి గిన్నె పెట్టుకొని 2 కప్పులు అటుకులు వేసుకోండి. అటుకులు లావు అయినా పర్వాలేదు, పల్చటి అటుకులైనా పర్వాలేదండి. అరకప్పు పుట్నాల పప్పు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోండి. ఇవి మరీ ఎర్రగా వేగనక్కర్లేదండి, ఇలా కొంచెం క్రిస్పీగా అయినంత వరకు వేగితే సరిపోతుంది. ఇలా వేగిన అటుకులు పుట్నాల పప్పుని మిక్సీ జార్లో తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకోండి. ఈ పౌడర్ని ఒక పిండి జల్లెడ పెట్టుకొని ఖచ్చితంగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకునే స్టెప్ అయితే మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఇలా జల్లించుకున్నప్పుడు మరీ ఎక్కువగా నూకలాగా వస్తే మళ్ళీ ఇంకొకసారి జల్లించుకోండి. ఈ పిండిలో ఎక్కువ నూకలా రాలేదు కదా, అందుకని వదిలేస్తున్నానండి. ఇప్పుడు అదే జల్లెడలో 3 కప్పులు పొడి బియ్యం పిండి వేసుకోండి. పొడి బియ్యం ఆడించుకున్నదైనా పర్వాలేదు, షాప్ నుండి తెచ్చుకున్నదైనా పర్వాలేదు. 2 కప్పులు అటుకులు, అరకప్పు పుట్నాల పప్పు, 3 కప్పులు పొడి బియ్యం పిండి. ఈ గుల్ల జంతికలకి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ ఇవి. ఇలా జంతికలు చేసినప్పుడు కారం బదులు పచ్చిమిరపకాయలు వేసుకుంటే జంతికలు తెల్లగా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక 10 నుండి 12 పచ్చిమిరపకాయలు ఇలా తుంచుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. 1 టీ స్పూన్ వరకు వామును కూడా వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. జల్లించి పెట్టుకున్న పిండిలో 2 స్పూన్ల వరకు బటర్ని యాడ్ చేసుకోండి. బటర్ బదులుగా నెయ్యిని కానీ వేడి చేసుకున్న నూనెనైనా వేసుకోవచ్చు. 1 స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ పిండిలో బటర్ అంతా పూర్తిగా కలిసినట్లు ఇలా నలుపుకుంటూ కలుపుకోండి. ఇలా చేతిలో పట్టుకుంటే మెత్తటి ఉండలా అవ్వాలి. ఇందులో మనం పచ్చిమిరపకాయలు వాము కలిసి మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసేయండి. 1 స్పూన్ వరకు మీకు ఇష్టమైతే నువ్వుపప్పు వేసుకోండి. ఇలా ఈ జంతికల్లో నువ్వుపప్పు వేసుకుంటే చాలా బాగుంటాయండి. మిక్సీ జార్లోని వాటర్ వేసుకుని ఆ వాటర్ తోటి ఈ పిండిని కలుపుకోండి. ఈ పిండి కలపడానికి నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్ వేసుకోవచ్చు. హాట్ వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఈ జంతికల పిండి మరీ గట్టిగాను కలుపుకోకూడదు, అలా అని లూజ్గాను కలుపుకోకూడదు. ఇలా ఇంత మృదువుగా ఉండాలి.
ఈ జంతికల గొట్టంలో ఇలా పెద్ద స్టార్ ఉన్న బిళ్ళని పెట్టుకోండి. నేనైతే ఈ జంతికల్ని రకరకాల బిళ్ళలతో ట్రై చేశానండి. ఇలా పెద్ద స్టార్ ఉన్న బిళ్ళలతో అయితే గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. ఈ జంతికల గొట్టంకి ఇలా ఆయిల్ అప్లై చేసుకోండి. మొదటిసారి ఇలా అప్లై చేస్తే సరిపోతుంది, ప్రతిసారి అప్లై చేయాల్సిన అవసరం లేదండి. పిండి మరీ గట్టిగా ఉంటే ఒక్క చుక్క వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకొని జంతికల గొట్టంలో ఫిల్ చేసుకోండి. నాకైతే ఇలాంటి జంతికల గొట్టంతో అయితే ఎక్కువ శ్రమ లేకుండా వేసుకోవచ్చని ఇది వాడుతున్నాను. మీరు వాడే ఏ జంతికల గొట్టమైనా వాడుకోవచ్చు. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిందో లేదో ఒకసారి టెస్ట్ చేయడానికి చిన్న ముద్ర వేసుకొని ఆ ముద్ద పైకి తేలిందంటే ఆయిల్ బాగా వేడెక్కిందనమాటే. ఇలా బాగా వేడెక్కిన ఆయిల్లో డైరెక్ట్గానే నేను ఈ జంతికల గొట్టంతో వేసేస్తున్నానండి. మీకు ఆయిల్లో డైరెక్ట్గా వేయడం కష్టం అనిపిస్తే పెద్ద చట్రం వెనక్కి తిప్పి దాని చుట్టూ జంతిక వేసి దాన్ని అలా ఆయిల్లో డ్రాప్ చేయొచ్చు. ఇలా జంతికల గొట్టంలో ఉన్న పిండి మొత్తం జంతిక వేసేసుకున్నాను. ఈ జంతికల్ని మనం హై ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలండి. ఇమీడియట్గా గరిటె పెట్టకుండా కాసేపు వేగిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఈ జంతిక వేగేలోగా ఇంకొక జంతిక వేసుకోవడం కోసం అని పిండిని జంతికల గొట్టంలో ఫిల్ చేసి ఉంచుకోండి. ఒకవైపు వేగింది కదా, ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులా జంతిక వేగిన తర్వాత ఆయిల్ నుండి సపరేట్ చేసుకోండి. మనం పిండిలో కారం బదులు పచ్చిమిరపకాయల పేస్ట్ వేసాం కదా, అందుకని జంతికలు తెల్లగానే వస్తాయండి. ఈ జంతికల్ని ముందు ప్రిపరేషన్ ఏమీ లేకుండా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇలా మొత్తం పిండంతా జంతికలు వేసేసుకుంటే మన కరకరలాడే గుల్ల జంతికలు రెడీ అయిపోయాయండి. చూసారా, జంతిక లోపల హోల్ లాగా వచ్చి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇప్పుడు ఎంతో టేస్టీగా మైదా పంచదార అస్సలు వాడకుండా ఎంతో హెల్దీగా గోధుమ పిండితో Bellam Gavvalu చేసేద్దాం. ఈ గవ్వల కోసం ఆశీర్వాద్ ఆర్గానిక్ గోధుమ పిండిని వాడుతున్నాను. మీరు మీకు నచ్చిన గోధుమ పిండిని వాడుకోవచ్చు. ఇలా 3 కప్పులు గోధుమ పిండిని బౌల్లో వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఏ స్వీట్లో అయినా సరే సాల్ట్ని యాడ్ చేయడం వలన స్వీట్ని బ్యాలెన్స్ చేస్తుందండి. ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా వేస్తే గవ్వలు చాలా గుల్లగా వస్తాయి. 3 కప్పులు గోధుమ పిండికి అరకప్పు ఉప్మానొక కొలత, అంటే 1.5 కప్పులు గోధుమ పిండికి పావు కప్పు ఉప్మానొక అన్నమాట. ఇలా ఉప్మానొక యాడ్ చేస్తే గవ్వలు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యిని వేడి చేసి వేసుకోండి. నెయ్యి ప్లేస్లో మనం డాల్డా కానీ నూనె కానీ వేడి చేసి వేసుకోవచ్చు, కానీ నెయ్యితో చేసిన గవ్వలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పిండంతా కూడా ఇలా నలుపుకుంటూ కలుపుకోండి. ఇలా చేతిలో పట్టుకుంటే మెత్తని ముద్దలా అవ్వాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి.
ఒకేసారి ఎక్కువ వాటర్ని యాడ్ చేయకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా మర్దనా చేసుకుంటూ కలుపుకోండి. పిండి అనేది చేతికి అంటుకోకుండా ఇలా సాఫ్ట్గా ఉండేటట్లు చూసుకోండి. ఈ పిండిని ఒక అరగంట సేపు మూత పెట్టుకొని ఉంచుకోండి. నేను ఈ పిండి కలపడం కోసం ఒక కప్పుడు వాటర్ తీసుకుంటే ఈ మాత్రం మిగిలాయి నాకు. అరగంట తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. మామూలుగా అయితే ఈ గవ్వలు చేసినప్పుడు చిన్న చిన్న రౌండ్ బాల్స్లా చేసి గవ్వలు చేస్తారు. అలా అయితే చాలా ఎక్కువ టైం పడుతుంది. అదే నేను చేసిన పద్ధతిలో చిన్న టెక్నిక్ తోటి మనం ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా చేసేసుకోవచ్చు. ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న పిండి ముద్దని ఒక హాఫ్ ఇంచ్ మందంతో కట్ చేసుకోండి. మనం కలిపి పెట్టుకున్న ముద్దంతా కూడా రోల్ చేసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి. ఈ గవ్వల బల్లకి లైట్గా ఆయిల్ అప్లై చేయండి. మనం మళ్ళీ మళ్ళీ ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదండి, ఫస్ట్ టైం చేసుకుంటే సరిపోతుంది. ఈ గవ్వల బల్ల మీద మనం కట్ చేసి పెట్టుకున్న ఉండలను తీసుకొని బొటన్ వేలుతో ఇలా జెంటిల్గా ప్రెస్ చేస్తూ గవ్వలు చేసేయండి. నేను చెప్పిన ఈ పద్ధతిలో అయితే ఫటాఫట్ గవ్వలు చేసేయచ్చండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కటొక్కటిగా ఆయిల్కి సరిపడా గవ్వలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేగనివ్వండి. ఫ్లేమ్ని హైలో కనుక పెడితే గవ్వలు లోపల వరకు సరిగ్గా వేగవండి. ఈ గవ్వలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత ఆయిల్ నుండి రిమూవ్ చేసుకొని మళ్ళీ ఇంకొక బ్యాచ్ గవ్వలను వేసుకొని ఇలా చట్టాన్ని రొటేట్ చేస్తూ గవ్వలను వేపుకుంటే అన్ని వైపులా గవ్వలు సమానంగా వేగుతాయండి. ఇప్పుడు బెల్లం పాకం పట్టడం కోసం 2 కప్పుల బెల్లం తురుముని దలసరిగా ఉన్న గిన్నెలో వేసుకోండి. మనం 3 కప్పులు గోధుమ పిండి వేసుకున్నాం కదా, దానికి 2 కప్పులు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని అంతా కలిసినట్లు బాగా కలుపుకోండి. ఈ బెల్లం దిమ్మలో బెల్లంని వేరే స్వీట్ కోసం ఆల్రెడీ కొంచెం వాడాను. అందులో ఇసుక కానీ డస్ట్ కానీ ఏమీ లేవు. అందుకని నేను ఈ బెల్లం పాకాన్ని ఎక్కడ వడకట్టట్లేదు. మీరు వాడే బెల్లం క్వాలిటీని బట్టి వడకట్టుకోండి. పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేసుకోవడానికి ఒక చిన్న బౌల్లో వాటర్ వేసుకొని 2-3 డ్రాప్లు పాకం వేసుకోండి. పాకం చూసారా, మెత్తటి ఉండ పాకం, అంటే గట్టి ఉండలాగా అస్సలు అవ్వకూడదు. మన పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గవ్వలన్నీ ముందు కొంచెం కొంచెం వేసుకొని ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మిగిలినవన్నీ వేసి మొత్తం అంతా కలుపుకోండి.
ఇలా క్లాత్తో పట్టుకొని కిందకి మీదకి ఇలా తిరగవేసినట్లు చేస్తే గవ్వలన్నిటికీ కూడా పాకం సరిగ్గా పడుతుంది. ఇప్పుడు పళ్ళెం కొంచెం నెయ్యి రాసుకొని ఈ గవ్వల్ని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేస్తే గవ్వలు ఒక్కదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వస్తాయండి. ఎంతో టేస్టీగా, హెల్దీగా, క్రిస్పీగా ఉండే Bellam Gavvalu రెడీ అయిపోయాయండి. ఇప్పుడు పిల్లలకి పెద్దలకి ఆల్ టైమ్ ఫేవరెట్ అమ్మ చెప్పిన కొలతలతో గులాబీ పువ్వులు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ గులాబీ పువ్వుల కోసం 3 కప్పులు మైదా పిండి, 3 కప్పులు బియ్యం పిండి ఒక బౌల్లోకి వేసుకోండి. ఈ గులాబీ పువ్వుల్లో నేను పొడి బియ్యం పిండే వాడుతున్నానండి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే 3 కప్పులు బియ్యం పిండి, 3 కప్పులు మైదా పిండి, 3 కప్పులు పంచదార వేసుకుంటారు. నేనైతే ప్రతి కప్పుకి కొంచెం పంచదార తగ్గించుకొని 3 కప్పులు పంచదారని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. 5-6 యాలకులు వేసుకొని పంచదారని పౌడర్లా చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకొని వాటర్ వేస్తూ ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకోండి. మూత పెట్టుకొని 1 గంట వరకు పక్కన పెట్టుకోండి. 1 గంట వరకు నానిన తర్వాత పిండినంతా మొత్తం అంతా బాగా కలుపుకొని, ఈ పిండి అయితే కనుక మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ చిక్కగా ఉండకూడదు, మధ్యస్థంగా ఇలా ఉండాలి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని గులాబీ పువ్వు చేసుకునే గుత్తుని ఆయిల్లో పెట్టుకొని ఆయిల్తో పాటు వేడి చేసుకోండి. బాగా వాడిన గులాబీ గుత్తి అయితే కనుక మనకి గులాబీ పువ్వులు ఈజీగా వచ్చేస్తాయి. అదే కొత్త గులాబీ గుత్తి అయితే సీజనింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ గులాబీ గుత్తు బాగా వేడెక్కాలండి. ఇలా వేడెక్కితేనే గులాబీ పువ్వులు విడిపోతాయి. ఆయిల్లో గులాబీ గుత్తు బాగా వేడైంది కదా, ఇప్పుడు మనం ఈ గులాబీ గుత్తుని 3/4 వరకు ఈ బ్యాటర్లా ముంచి ఆయిల్లో మళ్ళీ పెట్టండి. 4-5 గులాబీ పువ్వులు వచ్చినంత వరకు కూడా మనం గారెలు తీసే పుల్లతో కానీ చాకుతో కానీ ఈ పువ్వుని విడదీయాలి. ఈ గులాబీ గుత్తునైతే ఆయిల్లోనే ఉంచి ఈ గులాబీ పువ్వు మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి రిమూవ్ చేసుకోండి. ఈ గుత్తి మళ్ళీ వేడెక్కిన తర్వాత మళ్ళీ బ్యాటర్లో ముంచి ముందు చేసిన ప్రాసెస్లోనే చేసుకోవాలి. గులాబీ పువ్వులు అలా చేస్తుంటే పిండి చిక్కబడుతూ ఉంటుంది. అందుకని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. కొన్ని గులాబీ పువ్వులు చేసుకున్న తర్వాత ఒక 10 సెకండ్స్ అలాగే ఉంచి అలా గులాబీ గుత్తుని కదుపుతూ ఉంటే గుత్తి నుండి పువ్వు ఈజీగా విడిపోతుందండి. ఇలా మొత్తం గులాబీ పువ్వులన్నీ రెడీ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 3-4 వారాలైనా సరే అంతే ఫ్రెష్గా ఉంటాయి. ఈరోజు నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ అభిప్రాయాలు చెప్తారా? అలాగే ఈ పండక్కి మీరు కూడా ఈజీ అండ్ టేస్టీ ఈ పిండి వంటలు తయారు చేసి మీకు ఎలా వచ్చాయో చెప్పండి.